ఈరోజు క్యాబినెట్ భేటీ జరుగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఈ భేటీలో వైసీపీ గత ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి అక్రమాలపై ఏ విధంగా ముందుకెళ్ళాలి, పార్టీ ఆఫీసుల పేరున ప్రభుత్వ భూములను కబ్జా చేయటం వంటి వ్యవహారాలు కూడా వస్తాయి. అంతేకాకుండా పట్టణ ప్రణాళిక ఈ గత ఐదేళ్లలో వైసీపీ చెప్పినట్లు అనేక అక్రమాలకు పాల్పడింది. వాటి మీద కూడా దర్యాప్తు చేస్తారని కూడా తెలుస్తోంది. భూములు కబ్జా పేరుతో పార్టీ కార్యాలయాలు కట్టడం కూడా ఒక అంశంగా ఇవాళ క్యాబినెట్ భేటీలో చర్చకు వస్తుంది. అంతేకాకుండా గతంలో పోలీస్ కేసులు వంటి అక్రమ కేసులు పెట్టిన వాటిపై కూడా ఎవరెవరి మీద అక్రమ కేసులు పెట్టారు వారందరి మీద కూడా కేసులు ఎత్తివేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేస్తారని కూడా తెలుస్తోంది. అమరావతి రైతుల పరిరక్షణ మీద కూడా అనేక కేసులు పెట్టారు, అవి కూడా చర్చకు వస్తాయి. అంతేకాకుండా సిఆర్డిఏని మరలా ఒక దారికి తీసుకొచ్చేందుకు అక్కడ ఉన్న యంత్రాంగాన్ని కొంతమందిని మారుస్తారని కూడా తెలుస్తోంది. ఇటీవల కలెక్టర్ను కూడా బదిలీ చేయడం, అందులో భాగంగా కృష్ణా జిల్లా కలెక్టర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావును బదిలీ చేశారు. ఆయన స్థానంలో సృజన ఇంతకుముందు విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా చేసింది, తర్వాత కర్నూలు కలెక్టర్గా చేసింది. ఆవిడని ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా నియమించడం జరిగింది. ఇవన్నీ లోపభూయిష్టంగా ఉన్న అనేక అవకతవకలపై దృష్టి పెడతారని కూడా తెలుస్తోంది.